అందరికీ నమస్తే. చూడండి, తులసమ్మని ఇంటికి ఎదురుగా చిన్న బకెట్లో వేసుకొని పూజిస్తున్నారు వీళ్ళు.
లేదు, ఆడబొట్టులు నడుస్తుంది, పర్వాలేదు.
చామంతి చెట్టుకి కర్ర సపోర్ట్ వేసారు, నర్సరీలో తీసుకున్నారంట మా వదిన గారు. చూడండి,
చిన్నదైనా పెద్దదైనా పెంచే విధానంలో ఉంటుందండి. ఈవిడికి garden అంటే చాలా ఇష్టం అని తెలుస్తుందండి.
garden మొత్తం ఇలాగ ఉంటుంది మొత్తం. ఇగోండి, అన్నీ ఉన్నా ఇలాగా బియ్యం కవర్లో వేసుకున్నారు చూడండి.
చామంతులుగా బియ్యం కవర్లో వేసుకున్నారండి ఈవిడ.
ఇంట్రెస్ట్ ఉంటే దేంట్లో కూడా వేయచ్చని ఈవిడ చెప్పారు, నిరూపించారండి.
అలాగే చూడండి, వ్యూ ఇలా ఉంటుంది టోటల్ garden మొత్తం ఇలాగా. అలాగే దీనిలో కుండీ మీద cheraku పెంచుకుంటున్నాం, వీళ్ళు నేల మీద మట్టిలోని వేసి పెంచుకున్నారండి.
ఇగోండి, ఈ పింక్ కాగడాలండి. ఇగోండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం పింక్ కాగడాలు ఈవిడ వేసుకుంది.
మా గ్రామం జరడ. నా పేరు ఆరిక ఉషారాణి. మాది పార్వతీపురం మన్యం జిల్లా. ఇదిగో ఈ మొక్కలు పెంచుతున్నాం. garden అంతా నాకు ఇష్టము, మొక్కలంటే నాకు ఇష్టము. అలాగే ఈ చెరుకు అంటే రథసప్తమికి ఇష్టమండి. తేగలు
కర్ర పెండలం అండి, అగోండి వేసుకున్నారు ఆవిడ.
చూడండి, కర్ర పెండలం చూపిస్తుంది ఆమె.
కర్రపెండలమండి.
మనం బజార్లో కొనుక్కుంటాం కదండి, ఆవిడ ఆర్గానిక్ పంటకి ఆవిడే తను పంటను వాళ్ళే తయారు చేసుకొని తింటున్నారండి. అంత హెల్దీ ఫుడ్ కదా ఇది.
ఇప్పుడు అన్నీ ఆర్గనైజ్ తింటున్నాం కదండి, దీనివల్ల మనకి హెల్తీగా ఉంటుంది అనేసి వేసుకున్నామండి.
కర్ర పెండలము ఇగోండి ఇలా తవ్వాలి. ఇగోండి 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 ఇది ఇలా తవ్వాలి, లోపల ఉంటాయి. ఇగోండి ఇక్కడ ఈ లోపల ఉంటాయండి. మీరు ఎప్పుడు చూసుంటారేమో. ఇగోండి వీళ్ళు పెంచుకుంటున్నారు పెరట్లో. ఇగోండి ఇది మొత్తం కర్ర పెండలమేనండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది చెరుకు చూడండి ఎలా వేసుకున్నారు మట్టి దగ్గర. ఇగోండి ఇలాగ వచ్చింది చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం చెరుకు.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను చూడండి. ఇగోండి మా ఫ్రెండ్ తమలపాకు చెట్టు వేసారు చూడండి, ఎంత చక్కగా ఉంది. చాలా పెద్ద ఆకులు, అన్నం కూడా తినేయవచ్చు, ఎంత చక్కగా చూడండి. ఇగోండి ఎంత వచ్చింది, ఎంత చక్కగా.
దేవుడికి కూడా ఇస్తారండి మీరు?
దేవుడికి కూడా యూజ్ చేస్తామండి.
దేవుడికి కూడా ఇస్తాం. అదే మాకు మా ఫ్రెండ్
ఎలా వేసుకున్నారు ఇది?
నేల వేసామండి,
కుండీలో వేసుకున్నారా నేల మీద వేసారండి?
కుండీలో కాదు మామూలు కిందనే వేసుకున్నాము, చిన్నది వేసారు మా ఫ్రెండు.
నేల మీద వేసామండి.
మాకు ఏ పూజ.
దానికి పట్లే
అండి తమలపాకు నేల మీద వేసామండి. చాలా పెద్ద ఆకులు వచ్చాయండి. దీంట్లో ఈ తమలపాకు బజ్జీ కూడా చేసుకుంటామండి. అలాగే ప్రతి ఒక్క పూజకు కూడా యూజ్ చేస్తామండి. ఎవరు పూజకు కావాలన్నా ఇంటికి వచ్చుకుని తెంపేసి వెళ్ళిపోతారండి.
ఇస్తానండి.
ఎవరికి కాదనమండి. ఇది తింటే కూడా ఆరోగ్యానికి మంచిదండి.